నమస్కారం, ఆంధ్రప్రభకి స్వాగతం. నేను నాగేశ్వరి. త్రయోదశి వ్రతం చేసినట్లయితే మహాశివుడు ప్రసన్నమవుతాడు. సకల సుఖాలు, సర్వ సంపదలు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా అధికారం, హోదా కావాలనుకునేవారు త్రయోదశి వ్రతం ఆచరిస్తారు. ప్రతి నెలలోనూ శుక్ల కృష్ణ పక్షాలలో సూర్యాస్తమయం నుండి రాత్రి 2 ఘడియలలోపు ప్రదోష వ్రతం చేస్తారు. ప్రదోషం అంటే అది ఒక కాల విశేషము. ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయ సమయంలో చంద్రుడి కదలికల వలన ఏర్పడినది ప్రదోషము. అనగా చంద్రుడి గతి వలన ఏర్పడే తిథుల సంధులలో సూర్యాస్తమయం అయితే అప్పుడు ప్రదోషము అంటారు. కాబట్టి ప్రతిరోజు సూర్యాస్తమయ సమయమునకు తిథి మారితే అప్పుడు ప్రదోషము కలిగే అవకాశం ఉంది. త్రయోదశి నాడు కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. శుక్లపక్ష సోమవారం, బహుళపక్ష శనివారం నాడు త్రయోదశి కలిసి వచ్చినప్పుడు త్రయోదశి వ్రతం చేస్తే ఫలితం మరీ విశేషంగా ఉంటుంది. ఈ వ్రతం ఆచరించడానికి హంగులు, ఆర్భాటాలు ఏమీ అక్కర్లేదు. 11 సంవత్సరాల పాటు చేయవలసిన వ్రతం. మధ్యలో ఏదైనా ఆటంకం వచ్చి చేయలేకపోతే ఉద్యాపన చేయవచ్చు. సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో స్నానం చేయాలి. పూజా మందిరంలో తడి మట్టితో లింగాన్ని రూపొందించుకొని శూలపానమే నమః అనే మంత్రం ఉచ్చరిస్తూ ప్రతిష్ఠించాలి. యథాశక్తిగా స్వామిని పూజించి పారే నీటిలో శివలింగాన్ని విడిచిపెట్టేయాలి. ఈ విధంగా ప్రతి త్రయోదశి నాడు సాయంత్రం వేళలో శివుని పూజించే వ్రతానికే ప్రదోష వ్రతమని అంటారు. ప్రదోష సమయం రోజు వస్తున్న త్రయోదశి నాడు వచ్చే ప్రదోష సమయం చాలా పవిత్రమైనది. ఈ సమయంలో ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి శివారాధన చేస్తూ శివునికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. త్రయోదశి వ్రతాన్ని ప్రదోష వ్రతం అని అంటారు. ప్రతి నెలలో వచ్చే 2 త్రయోదశుల్లోనూ త్రయోదశి వ్రతం చేయాలి. శుక్లపక్ష సోమవారం నాడు గాని లేదా బహుళపక్ష శనివారం నాడు త్రయోదశి కలిసి వచ్చినప్పుడు గనుక త్రయోదశి వ్రతం చేస్తే ఫలితం మరీ విశేషంగా ఉంటుంది. ప్రదోష కాలంలో ఈశ్వరుని ఆలయంలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం.